నేను లెఫ్ట్ పోనీ బాబు లెఫ్ట్ పోని ఏం పర్లేదు లెఫ్ట్ పోని ఏం కాదు ఇది తెల్లవారుజాము మూడు గంటల నుంచే రెండు గంటల నుంచే జరుగుతోంది కార్యక్రమం ఇది చూడాలి అసలు ప్రజలు ఇది అర్ధరాత్రి రెండు గంటలకు వీళ్ళు వచ్చారు ఇది నిత్యావసర సరుకులు సింగనగర్కి ఏరియాకి వెళ్ళడానికి నిత్యావసర సరుకులు ఇలా ఇలా లారీల్లో వచ్చాయి ఇలా బియ్యం మీద నాణ్యమైన పేరు డైలీ ఇంటికి బ్యాన్ మీద ఈ వీటిలోకి సప్లై జరుగుతుంది ప్రజలు బియ్యం కూడా అన్ని లారీల్లో వచ్చేసాయి అవి మధ్యలో ఉన్నాయి లారీలో పెద్ద పెద్ద లారీలోనే మధ్యలో వస్తాయి అవి లారీలు అటు ఇటు చిన్న చిన్న ఫ్యాన్లు సంగుల్లో ఇవ్వడానికి ఇవ్వడానికి వీళ్ళందరినీ మెయింటైన్ చేయడానికి పోలీసులు ఇది కనుసూపు మేర ఎంతసేపు పెట్టి అంతసేపు ఇలాగా అన్ని మొత్తమే ఉంది అన్నీ ఉంది ఇది నా జీవితంలో మొదటిసారి చూసుకునే కొద్ది అడ్మినిస్ట్రేషన్ అంటే అసలు ప్రభుత్వం చేయగలరు చెతో లేదు మా ఇంటి దగ్గరలో ఉండబడ్డ ఎవరు చూసేవాడు కూడా లేదు చేసేవాళ్ళు లేరు ఇక్కడేమి ఇక్కడ మరి మరి సాక్షి లేదు ఇక్కడ టీవీ లేదు అంటే నేను తీసుకున్నాను చూడాలి చూడాలని చూడాలి ఒక నేను పార్టీ సంబంధించిన వాళ్ళు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమానికి స్పందించి హృదయం తెలియాలి ప్రజలకు తెలియాలి సరి అయిన నాయకత్వం ఎలా ఎన్నుకోవాలి ఎందుకు యొక్క తెలియాలి అని నేను స్పందించి చేస్తున్నాను లోకల్ ఓటర్ని కానీ ఎలా ఎంత చిత్తశుద్ధి చెంది వస్తున్నారో పోలీసులు డ్రైవర్లు క్లీనర్లు అసలు ఇంత దూరం తెచ్చారో ఇప్పటికి ఇప్పటికి కిలోమీటర్ల మేర పోలీసులు రాత్రి అన్న ఆడపోయారు లేడీ కానిస్టేబుల్స్ ఎక్కడెక్కడ జీపులు ఎక్కడెక్కడి కార్లు ఎక్కడెక్కడ వ్యాన్లు ట్రాక్టర్లు అల్ల ముందు ఇది ఇది తయారు చేస్తే వచ్చేది కాదు ఇది ఫేపు వీడియోలు కాదు ఇదిగో ఆ వెనకాల వీళ్ళందరి కోసం రెడీగా వెనకాల టెంపరీ బాత్రూమ్ టాయిలెట్స్ కట్టేశారు అసలు ఎంతో ఆశ్చర్యపడుతున్నారు చూడాలా ప్రజలు చూడాలా సమాజం చూడాలా దేశం చూడాలా దేశ చరిత్రలో ఇలాంటి కార్యక్రమం బహుశా మొదటిసారి అయ్యాడు ఇలా చూస్తున్నారు ప్రజలకు ఇప్పటికి ఎన్ని కిలోమీటర్లు తీసుకొచ్చాను చూడండి చూడండి పోలీసులు వ్యాన్లే ఈ రోడ్డు మొత్తం కష్టం ఇది అసలు కళ్ళకి పంట అనమాట చూడాలి అసలు ప్రజలు ఏమిటి ట్రాక్టర్లు ఏమిటి వ్యాన్లు ఏమిటి అడ్మినిస్ట్రేషన్ ఏంటి వ్యవహారం మేము మలసిపోతాం ఈ వీడియో తీసి మొత్తం ఇది ఒక్కసారి అప్లోడ్ చేయలేను ఇది ఈ వీడియో ఒక్కసారి అప్లోడ్ చేయలేను అందుకే ఇక్కడతో ఆపుతున్నా మళ్ళీ రెండో వీడియో మళ్ళీ తయారు చేసి పెడతా మళ్ళీ చూడండి